హాయ్ అందరికీ. బయట వాతావరణం చల్లగా ఉందని వేడివేడిగా పకోడీ అయితే చేసుకున్నాను. పదే 10 నిమిషాల్లో పకోడీ అయితే చేసేసాను. నేనైతే అర కేజీ పైన ఉల్లిపాయలు అయితే చాలా సన్నగా తరిగేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అలాగే దీంట్లోకి 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకుంటే తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. మంచి కలర్ అనేది వస్తుంది పకోడీ. అలాగే దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి ఇదంతా కలిపేసుకోవాలి. అలాగే ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఉల్లిపాయకు సరిపడేంత శనగపిండిని అయితే వేసేసుకోవాలి. అలాగే క్రిస్పీనెస్ కోసం అయితే 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకుంటేనే పకోడీకి మంచిగా కరకరలాడుతూ ఉంటుంది. మంచిగా ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని కలిపేసుకొని ఇంకా పకోడీ అయితే చేసేసుకోవడమే. ఇంకా ఈ కాంబినేషన్లో పకోడీ కాంబినేషన్కి మంచి అల్లం టీ వేడి వేడిగా తాగుతూ ఈ పకోడీ తింటే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇలా ఈ combination tea and pakodi combination ఎంతమందికి ఇష్టమో ఒక్కసారి కామెంట్ చేయండి. చూసారు కదా, వేడివేడిగా పకోడీ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే టీ అయితే రెడీలో పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching.